మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్, వాస్తు కన్సల్టెంట్ అండ్ అస్ట్రాలజర్ మాట్లాడుతున్నాను. ఈరోజు వాస్తులో ఒక చిన్న టిప్స్ నాకు తెలిసినది మీకోసం. ఏంటంటే, ఆ, నిన్న ఒక సైట్ కరెక్షన్ ఇచ్చామన్నమాట. ఆ ఇంట్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ హౌస్ అది. కరెక్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఒక డౌట్ అడిగినారు, దాన్ని బట్టి ఈ వీడియో మీకోసం. ఇంటి ముందర స్పేస్ లేని పక్షాన వాళ్ళు సెప్టిక్ ట్యాంక్ వేసుకున్నారు ఇంటి ముందర. వేరే ఎవరో వచ్చి ఇట్లా సెప్టిక్ ట్యాంకు మ్, ఇట్లా ఇంటి వాకిల్లో ఉండకూడదు, దాన్ని తొక్కుని లోపల రాకూడదు అలా అని చెప్పారనమాట. I mean ఇంటి గేట్లో కాంపౌండ్ లోపల సెప్టిక్ ట్యాంక్ ఉంది వాళ్ళది, అది తొక్కుని లోపల రాకూడదు, దేవుళ్ళు లోపల రారు అని చెప్పినారనమాట. సి ఒక నిమిషము, నేను వేదిక్ ప్లస్ సైన్స్ రెండు ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకొని తీసుకెళ్తాను. నాకు ఉండే అనుభవంలో ఇంటి ముందర లోపల సెప్టిక్ ట్యాంక్ ఉంటే దేవతలు రారు, దేవుళ్ళు రారు అనే పక్షాన ప్రతి ఇంటికి కాంపౌండ్ ముందర ఉండేది కాలువనే. ఆ డ్రైనేజ్ దాటే మీ ఇంటిలో సైట్ లోపలికే రావాలా? ఏ ఇంటికి డ్రైనేజ్ లేకుండా లోపల దాటుకుని వస్తారు మీరు? అర్థమైందా? ఏ ఇంటికి కానీ అప్పుడు ఎట్లా మన కాంపౌండ్ లోపలికి డైరెక్ట్గా దాటకుండా వచ్చేస్తారా? ఎవరు కానీ ఇంట్లో రోడ్లో ఉండే డ్రైనేజ్ అన్ని దాటుకొనే మన ఇంటి లోపలికి రావాలా? ఇంట్లో కాంపౌండ్లో సెప్టిక్ ట్యాంక్ అనేది, ఆ సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉండాలా ఎక్కడ ఉండకూడదు అనేది సబ్జెక్ట్. కానీ సెప్టిక్ ట్యాంక్ దాటుకొని లోపల ఎనర్జీస్ రావు అనేదాన్ని ఊరికే అదంతా అపోహ అనమాట. సో that దాన్ని పక్కన పెట్టి సెప్టిక్ ట్యాంక్ మీ సైట్లో ఎక్కడ వేయాలా అనేదాన్ని మాత్రం కాన్సన్ట్రేట్ చేయండి. సెప్టిక్ ట్యాంక్ కాకుండా ఈ మధ్యలో ఆ, దీనికి కూడా వాటర్ ట్యా సంపుకు కూడా ఒక టాపిక్ తీసుకొచ్చారనమాట ఈ మధ్యలో వాస్తుకి. ఏంటంటే ఆ, నీళ్ళు గంగాదేవి, దానిపైన తొక్కుని రాకూడదు అని. ఇవన్నీ ఆ, వినేదానికి బాగుంటుంది కానీ ఇవన్నీ క్యాల్కులేషన్కి ఈ రిజల్ట్కి అంతా ఇవన్నీ సంబంధం లే. ఎనర్జీ రిసీవ్ అవ్వాలంటే ఒక పల్లం ఉండాలా, అది ఎక్కడ ఉండాలా, అంతవరకే సబ్జెక్టు. దాంట్లో సెప్టిక్ ట్యాంకు ఉందా లేకంటే నీళ్ళు ఉందా ఇవి కాదు విషయము. ప్రాక్టికల్గా చూసినారంటే అనుభవంలో ఏది సక్సెస్ ఏది సక్సెస్ లేదనేది మా దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. చాలామంది క్లయింట్స్ సక్సెస్ అయినారు. కాబట్టి గంగాదేవిని తొక్కకుండా కాలువని తొక్కకుండా ఇంటికి రాలేము. కాబట్టి ఈ అపోహని ఆ, అందరూ తుడిచిపెట్టేయండి మైండ్లో నుంచి. ప్రాక్టికల్గా ఏది ఉందో దాన్ని ఫాలో చేయండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ధైర్యంగా ఇస్తాము. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి ఏదైనా కావాలంటే. Okay, thanks for watching, keep watching.